బాప్తీసము అనే దాని మీద కొద్దిసేపు మనం జాగ్రత్తగా ధ్యానం చేద్దాం. బాప్తీసమును తీసుకున్నారు కొంతమంది. బాప్తీసం అంటే చాలా అపోహలు ఉన్నాయి. ఇప్పుడు బాప్తీసము అనే పదము అది గ్రీకు పదం. బ్యాప్టిజం అనేది గ్రీకు వర్డ్. దానికి తెలుగులో అర్థము నీటిలో ముంచుట అని అర్థం. తెలుగులో అర్థం ఏంటి? నీటిలో ముంచుట అని అర్థం. కొంతమంది బాప్తీసాన్ని మూడు రకాలుగా చేస్తున్నారు ప్రపంచంలో. ఒకరు జెండా కింద ప్రమాణం చేస్తారు, అదే బాప్తీసం వాళ్ళకి. దాన్ని Salvation ఆర్మీ అనే ఒక సంస్థ వారు రక్షణ సైన్యం అని, మేము దేవుని సైనికులం అంటారు. కడపలో కూడా పెట్టారు ఈ మధ్య, అటు గుంటూరు ప్రకాశం జిల్లాలో ఎక్కువ ఉన్నది ఆ రోజుల్లో. జెండా కింద ప్రమాణం చేస్తారు. ఇంకొక సంఘం వారు, ఇంకొక బృందము శిలకరింపు బాప్తీసము. ఇట్లా వాటర్ తీసుకునేది, దీనికి రంధ్రం పెట్టారనుకోండి, ఇట్లా ఇసిరితే ఏమవుతుంది? నీళ్ళు పడతా ఉంటాయి మీ మీద. ఇలా అంటే నీళ్ళు పడతాయి. దాన్ని శిలకరింపు బాప్తీసం అంటారు. కొందరు ఆ విధంగా శిలకరింపు బాప్తీసం తీసుకుంటారు. మూడవదిగా నీటిలో ముంచుట. ఈ మూడిట్లో వాక్యానుసారమైన అర్థం ఏంటంటే నీటిలో ముంచుట అని అర్థం. నీటిలో ముంచుట అంటే మనము క్రీస్తుతో కూడా చనిపోయి పాతి పెట్టబడ్డాము. ముంచినప్పుడు పాతి పెట్టబడి మరలా తిరిగి లేపబడుతాం. అంటే పాత మనిషిని సమాధి చేసి క్రీస్తులో నూతనమైన వ్యక్తులుగా తిరిగి లేపబడుతున్నామని అర్థం. తిరిగి లేపబడుతున్నామని అర్థం. సో కొంతమందికి బాప్తీసం అంటే చాలా అపోహలు ఉన్నాయి. అమ్మో, బాప్తీసం తీసుకోవాలంటే చాలా నిష్టగా బ్రతకాలంట, నేను అంత నిష్టగా బ్రతకలేనని భయపడి తీసుకోవటం లేదని ఒకరు అంటున్నారు. బాప్తీసం తీసుకుంటే చిన్న చిన్న అబద్ధాలు కూడా ఆడకూడదంట, నేను అబద్ధం ఆడకుండా ఎట్టుంటాను సార్? ఒక ఆయన అడిగాడు ఊటుకూరులో, సార్ మా భార్య అప్పుడప్పుడు ఆడేది, మన బాప్తీసానికి వచ్చామని నువ్వు ఎందుకంటే అడ్డుగా అడ్డుకుంటున్నావంట అని అడిగా. సార్ నా ఉద్దేశం బాప్తీసం నుంచి చాలా నిష్టగా ఉండాలి సార్, కానీ మేము అప్పుడప్పుడు అబద్ధాలు ఆడితే అప్పుడప్పుడు పిల్లల్ని బూతులు ఆడుతూ ఉంటుంది సార్, అందుకని నేను వద్దని అడ్డుకున్నాను అంటున్నాడు. మనుషులముగా తెలియక కొన్నిసార్లు దొర్లుతాం. ఇక అసలు ఆయన ఉద్దేశం అంటే ఎప్పుడు ఆడకుండా ఉంటే తీసుకోవాలి, చిన్న అబద్ధం కూడా ఆడకూడదు, చిన్న తొందరపడి కోపపడకూడదంట. మనము కోపపడకుండా తొందరపడి మాట్లాడకుండా ఉండలేము. మనుషులమి మనం తీసుకునే మన నీతి క్రియల ద్వారా మనకి రక్షణ రావటం లేదు. దేవుని ఉచితమైన కృప ద్వారా మనం రక్షించబడ్డాం. ఆయన ఉచితమైన కృప ద్వారా మనం వెలిగించబడ్డాం, దేవుని బిడ్డలమయ్యాం. అంతేగాని మన గొప్పతనము, మన మంచితనము, మన నీతి కార్యాల వలన మనము వెలిగించబడలేదు. మనం నీతిమంతులం అయినాక బాప్తీసం తీసుకోవాలంటే మనం ఎప్పటికీ నీతిమంతులం కాలేము, ఎప్పుడూ బాప్తీసం తీసుకోలేము, నిత్యరాజ్యానికి వెళ్ళలేము, ఎప్పటికీ జరగదు అది. నువ్వు ఖచ్చితంగా రక్షణ పొందిన నీవు, యేసుక్రీస్తు దేవుడని గుర్తించిన నీవు, పాపిని గ్రహించుకున్నాక నీ పాపములన్నీ దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడితే ఆయన పరిశుద్ధ రక్తంలో నిన్ను కడిగి వేస్తాడు. ఎప్పుడైతే నువ్వు కడగబడ్డావో, యేసుక్రీస్తుని రక్షకుని అంగీకరించిన నీవు ఆ రోజు క్రీస్తుతో కూడా నీవు సమాధి చేయబడ్డావు, క్రీస్తుతో కూడా మృతి చెందావు. క్రీస్తుతో కూడా మృతి చెందిన నీవు బాప్తీసం తీసుకోవడం ద్వారా సమాధి చేయబడి సజీవుడై తిరిగి లేపబడుతున్నావు. ఇక జీవించే వాళ్ళను నేను కాను, క్రీస్తే నాలో జీవిస్తున్నాడు. దీనికి ఒక భక్తుడు ఇలాంటి స్టేట్మెంట్ ఇచ్చాడు. బాప్తీసం అంటే ఇది, బాగా వినాలి, అతన్ని ప్రపంచము నుండి వేరు చేసి దేవుని సంఘములో కలుపుతుంది. బాప్టిజం అనేది ఈ లోకము నుంచి మనం వేరై దేవుని సంఘములో కలబడుతున్నాం. ఇంతకాలం లోకములో ఉన్నాం, ఈ ప్రపంచం అనే లోకములో ఉన్నాం, లోకములో ఉన్న అన్నీ మనం చేస్తూ ఉన్నాం, లోకపు పద్ధతులన్నీ చేసాం. అయితే దేవుని కొరకు నేను ప్రత్యేకంగా జీవించాలని లోకము నుంచి వేరై దేవుని సంఘములో కలపబడుతున్నాం. నువ్వు పరిశుద్ధుల సహవాసములో కలపబడుతున్నావు. దేవుని సొత్తైన ప్రజగా దేవుని సంఘములో కలపబడటానికి నువ్వు ఇక్కడికి వచ్చావు. బాప్తీసం తీసుకున్న నీవు లోకము నుంచి వేరై, పాత మనిషి చనిపోయాడు, నువ్వు ప్రభు బిడ్డగా ప్రభు కొరకు జీవించడానికి తీర్మానం చేసుకుని ఆయన పరిశుద్ధ సంఘములో కలపబడ్డావు. ఈ పరిశుద్ధ సంఘము ప్రపంచములన్నిటికన్నా క్రీస్తు దృష్టిలో విలువైనది. ఈ సంఘాన్ని కట్టింది ప్రభువే. యేసు ప్రభువారు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే ఈ సంఘాన్ని స్థాపించడానికి వచ్చాడు.
యేసు ప్రభువారు మరలా తిరిగి రాబోతున్నాడు. ఎందుకు రాబోతున్నాడంటే ఈ సంఘాన్ని తీసుకొని వెళ్ళటానికి రాబోతున్నాడు. ప్రపంచములో యేసు ప్రభుల వారికి, దేవునికి లోకములో విలువైనది ఏది అంటే తన స్వరక్తమిచ్చి కొన్న సంఘమే. బాప్తీసము అనగా మూడు మాటలు చెప్పాలంటే క్రీస్తు మరణము, పాతి పెట్టబడటం, పునరుద్ధానములో ఏకమవ్వటం, తిరిగి లెగవటం. బాప్తీసం అంటే మరణము, పాతి పెట్టబడటం, తిరిగి లెగవటం. యేసుప్రభు వారు మన కొరకు చనిపోయారు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు. దీన్నే పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం మూడు నాలుగు వచనాలు ఏమన్నాడు చూడండి ఒక మాటలో. రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం మూడు నాలుగు వచనాలు.
బాప్తీసం పొందిన మనమందరము ఆయ- ఆయన మరణంలోనికి బాప్తీసం పొందితమని,
క్రీస్తు యేసులోనికి బాప్తీసము పొందిన మనమందరము ఆయన మరణములోనికి
ఆయన మరణంలోనికి బాప్తీసం పొందితిమని
బా మరణములోనికి బాప్తీసము పొందితమని మీరు ఎరగరా?
మీరెరుగరా? కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతులలో నుండి ఎలా లేపబడి అలాగే మనమును
కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతుల్లో నుండి ఎలాగు లేపబడెనో, తండ్రి మహిమ వలన క్రీస్తు మృతుల్లో నుంచి ఎలాగు లేపబడినో అలాగే
మనమును నూ నూతన జీవం పొందిన వారమై నడుచుకున్నట్లు మనము బాప్తీసం వలన మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతి పెట్టబడుతుంది.
మనమును నూతన జీవం పొందిన వారమై నడుచుకున్నట్లు మనము బాప్తీసము వలన మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతి పెట్టబడితిమి. మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా మనం ఏమయ్యామంట? పాతి పెట్టబడ్డాం.